హాయ్ అండి స్వాములందరికీ నమస్కారాలు. ప్రతి ఒక్క స్వాములకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ధన్యవాదాలు మనం చెప్పిన పత్తి పంటలో వాడిన ప్రతి ఒక్క రైతుల పత్తి పంట అద్భుతంగా ఉందండి. సేమ్ ఇప్పుడు నేను చూపించే పంట ఎలా ఉందో అలాగే ఉంది. నలభై రోజులు యాభై రోజుల పత్తి పంట కూడా ఈ స్టేజ్లో కాప్ స్టేజ్లో ఉందంటే అది ప్రశాంత్ స్వామి చెప్పబట్టి, అది మందులు కానీ సో ఏదైనా సీడ్ కానీ చెప్పబట్టి ఇలా ఉంది. అయితే ప్రతి ఒక్క స్వాములకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాను, ప్రతి దగ్గర ప్రతి ఫార్మర్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాలు తిరుగుతూ సో రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్ సేకరిస్తూ ఉన్నాను. ఈరోజు మనము పోరువిల్ల పోరుమల్ల మద్దిరాల పోలుమల్ల మద్దిరాల మండలము సూర్యాపేట డిస్టిక్లో నేను హెచ్వైడి వెళ్ళామని దారిలో ఉన్నా.
పోలుమల్ల పోలు పోలుమల్ల
నేను తెలుసు కదా, ఎక్కడైనా మంచి క్రాప్ కనబడితే ఒక రైతుకి ఒక రైతు సలహా ఇవ్వాలని హైదరాబాద్ వెళ్ళే దారిలో సో హైవే హైవే మధ్యలో ఉండి కనిపిస్తూ ఉన్నది కదా, రారీ రోడ్ బస్సులు అవి వెళ్తూ ఉన్నవి. సో ఇక్కడ ఆగాను, చూశాను పత్తి పంట విపరీతమైన, అంటే కొన్ని చోట్ల మాత్రం గింత గింతే ఉన్నవి. ఈ స్వామిది మాత్రము సో నాకు దరిదాపులా ఏడుకు వస్తుంది కాబట్టి రైతు ఏ స్ప్రే చేశారు, అలాగే ఎన్ని రోజుల పత్తి పంట అనేది రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
నమస్కారం అండి. నా పేరు శంకర్ అండి, చామకూరి శంకర్.
చామకూరి శంకర్. ఏ ఊరు మనది?
పోలుమల్ల గ్రామం,
పోరుమల్ల గ్రామం, మండలం ఏమొస్తుంది?
మద్దిరాల, Suryapet.
మదిరాల మండలం, district Suryapet district.
Suryapet.
Okay, thank you స్వామి. ముందుగా మీ పేరు వివరాలు తెలిపినందుకు. ఈ పత్తి పంట సా ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
మొత్తం నేను పది ఎకరాలు సాగు చేసినండి.
పది ఎకరాలు సాగు చేశారు. ఓకే, ఇది వేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది ఇప్పుడు ప్రజెంట్?
ఇది యాభై ఐదు రోజులు అవుతుందండి ఈ పత్తి పెట్టి.
యాభై ఐదు రోజుల పత్తి పంట. యాభై ఐదు రోజుల పత్తి పంట ఇంత హైట్ వచ్చిందంటే ఇది ఒక చాలా గ్రేట్ అన్నమాట. సో స్వామి, ఇది మీ ఏరియాలలో ఇలాగే ఉన్నదా లేదా మీదే ఇలా ఉందా?
ఇది ఈ బిట్టు వరకు అయితే మా మాదే బాగుందండి ఇప్పటి వరకు ఇక్కడ.
ఈ ఏరియాలలో ఇదే బాగుంది. ఓకే, ఇప్పుడు ఇప్పటిదాకా మీరు ఎన్నిసార్లు మందులు వాడారు? స్ప్రేయింగ్ పైన మందులు
నేను స్ప్రే ఒకటేసారి చేసినండి. ఇది ఒకటే స్ప్రే చేసి
ఒక్క స్ప్రేయింగే వాడారు. ఓకే, అది కొట్టి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
వారం రోజులు అవుతుంది.
వారంలో. ఏ మందు వాడారు మీరు వారం క్రితం?
ఇది వారాహి
చూపి స్వామి. వారాహి అను గ్రోతింగ్.
గ్రోతింగ్.
సో ఈ అగ్రిషైన్ వారి వారాహి అండ్ గ్రోతింగ్ మనం చాలా రైతులకు చూపెట్టాము. ఈ అగ్రిషైన్ కంపెనీకి సంబంధించిన వారాహి గ్రోతింగ్. ఈ గ్రోత్ వారాహి అనేది ఆర్థోసిల్సిక్ యాసిడ్ అనమాట. సో ఇది బయో కాదు, అల్యూమినియం బాటిల్, ఆర్థోసిల్సిక్ యాసిడ్. దీని వలన ఏమేమి పోయినవి, సో నీ గ్రోతింగ్ వలన ఏమేమి వచ్చినవి అనేది రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. ఇది స్ప్రే చేసి ఆ రోజులు అవుతా ఉన్నదా? వారం అవుతా ఉన్నది.
వారం అవుతుందండి.
ఓకే, కొట్టక ముందు పత్తి పంట సమస్య ఎలా ఉండేది?
కొట్టక ముందు పేను బంక, మొత్తం ముడత, అందులో తెల్లదోమ పచ్చదోమ ఇవన్నీ ఉండేయండి.
పేనుబంక ఉండేదా? తెల్లదోమ పచ్చదోమ పేనుబంక ఇవన్నీ ఉండేది.
పేను బంక గజ్జి ముడత మొత్తం ఇట్లా ముడు బాగుండే, ముడుచుకుపోయి ఉండే ఆకులు.
గజ్జి ముడతం బాగుండేదా? ఓకే.
ఇది కుట్టిన తర్వాత మొత్తం తేడా కావడం, పంగలు రావడం, ఈ పూత పూత కాత బాగా వచ్చిందండి.
పూత కాత కూడా సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
ఇది సైడ్ బ్రాంచ్ వచ్చి వచ్చింది అదే పంగలు.
పంగలంటే సైడ్ బ్రాంచెస్ అంటారా?
అవును,
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు?
నేను ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు కదా. ఇరవై సంవత్సరాల నుంచి పత్తి సాగు ఎన్ని ఎకరాలు వేసేటోళ్ళు?
ప్రతిసారి పది పదిహేను, ఈసారి పది ఎకరాలు పెట్టినాం.
ఈసారి ఎన్ని? పది ఎకరాలకి ఇది రెండు వాడుకున్నారా?
రెండు వాడుకలే, వేరే వేరే దానికి వేరే వాడినా. ఇది ఒక మూడున్నర ఉంటుంది, దానికి ఇది వాడి
ఇది ఒక మూడున్నర ఎకరాలకి వారాహి గ్రోతింగ్ వాడారు. మిగతా ఏడు ఆరున్నర ఎకరాలకి వేరే వాడారా?
వేరే వాడినాం.
ఓకే. దానికి దీనికి డిఫరెంట్ ఎలా ఉంది అంటే ఏది బాగుంది మీకు?
దానికి దీనికి ఇది చాలా బాగుంది,
ఇది వారాహి వాడింది బాగుంది.
ఇది బాగుంది
ఓకే. ఇది అంతకుముందు మామిడి తోట కౌలా?
కాదండి. ఇది కౌలే కానీ అది కూడా తోట మనది కాదు, వేరే వాళ్ళది కాదు, వేరే వాళ్ళది.
తోట మీది కాదు, మామిడి తోట. ఓకే. గత మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఎలాంటి మందులు వాడుకునేటోళ్ళు పత్తి పంటలలో?
మాకు గత ఇంతకుముందు అంటే ముడత వచ్చినప్పుడు మోను, ఎస్పేటు, కాన్పిడారు, ఫ్రైడ్ ఇవే ఎక్కువగా ఇరవై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇవే వాడుతున్నాం, ఇవే వాడుతున్నాం.
ఇవే వాడేటోళ్ళు. ఓకే. ఈసారి కొత్తగా వాడాలని ఎలా అనిపించింది మీకు మరి ఇది రెండు?
ఎలా అంటే ఎప్పుడు అవే వాడుతున్నాం కదా, అవే వాడడం వల్ల కొంచెం పని ఒక్కోసారి చేసేది కొన్ని రోజులు లేటుగా టైం పట్టేది.
అచ్చా అచ్చా.
అందువల్ల షాప్ దగ్గరికి పోయి అక్షిత ట్రేడర్స్ వెళ్ళినా, వెళ్ళి ఎప్పుడు మనం ఇదే కొడుతున్నాం కదా, వేరే మందు ఉంటే ఇవ్వండి చెప్పిన, అడిగిన అడిగితే
మీరు అడిగారు కొత్త మంది ఏదైనా ఉంటే ఇమ్మని.
ఏదైనా వచ్చిందా అని అడిగిన.
ఓకే. యా.
అయితే ఇది ఒకటి వచ్చింది, ఇది వారాహి గ్రోతింగ్ తీసుకోపోయి కొట్టు, బాగా పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది, రిజల్ట్ బాగుంటుంది అంటే ఫస్ట్ తీసుకోవాలా అనే ఆలోచన లేదు లేదు
లేదు మీకు అంటే కొత్త మందు కదా, పని చేస్తుందో లేదో, ఇంత పైసలు పెడుతున్నాము పని చేస్తుందో లేదో అని చెప్పి తీసుకోలేదన్నమాట.
అవును, కొంచెం అటు ఇటు ఆలోచించి సర్లే ఇవ్వు, అది కొంచెం ఇది కొంచెం ఇవ్వు అని వేరే తెచ్చిన, ఇదో దీనికి కొట్టేసిన తెచ్చి
ఓకే ఓకే. ఇప్పుడు ఏది బాగా, ఇప్పుడు తేవాలా వద్దా అనే మందు అయితే మీకు బాగా రిజల్ట్ ఇచ్చింది ఇదైతే.
రిజల్ట్ బాగా చూపించింది. ఇది ఇది బాగుంది.
ఎన్ని రోజుల వరకు కాపాడుతుంది అన్నారు పత్తి పంటని?
ఇరవై రోజుల వరకు కాపాడుతుంది చెప్పేసి, ఇరవై రోజులు.
ఇరవై రోజుల వరకు కూడా. ఓకే. పురుగులు ఏమైనా ఉండేది అంతకుముందు?
అంతకుముందు అంటే బాగా పెయిన్ ముడత వచ్చేసి, పెయిన్ ముడత ఉండి ఎదుగుదల లేకపోవడం, తెల్లదోమ పచ్చదోమ ఇవి.
పేరు వచ్చేది, ఎదుగుదల లేకపోయేది. ఓకే. మీకు ఇరవై సంవత్సరాల వ్యవసాయంలో అప్పుడు అంతకుముందు టెక్నికల్ బాగా వాడేది కదా మీరు, ఇప్పుడు దానికంటే పోల్చుకుంటే ఏది బాగా పనిచేసింది అన్నట్టు?
అవును, ఇది కొంచెం బెస్ట్ అనిపిస్తుంది దానికంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఓకే.
ఓకే. మీరు ఒక రైతే కదా జెన్యున్గా.
నేను రైతుని.
సో మీ యొక్క నెంబరు ఒకటండి, స్వాములు వీడియో చూస్తున్న స్వాములకి నేనేమంటున్నానంటే రైతు నెంబర్ పెడుతున్నానని అస్తమానం విసిగించొద్దు. మీరు ఫోన్ మాట్లాడగలుగుతారు కదా, అంటే ఒక రెండు వందలు మూడు వందలు వెయ్యి ఫోన్స్ కాల్స్ దాకా వస్తుంది.
ఓకే అండి, వన్నీ వస్తాయా?
అంటే రోజుకి కాదు, రోజుకు ఒక యాభై ఇట్లా వస్తుంది.
అదే
ఫోన్ అయితే ఆన్సర్ చెప్తారు కదా, మీరు ఏం వాడారంటే ఒక రైతుకి రైతు సహాయమే, ఏం లేదు.
అవునవును.
మీ నెంబర్ చెప్పగలుగుతారా?
ఓకే, చెప్ప చెప్తానండి.
చెప్పండి చెప్పండి.
Double nine six three two nine one eight double seven.
Okay. రైతు నెంబరు. ఒకవేళ అత్యవసరమైన డౌట్ ఉంటేనే చెయ్యండి.
లేకుంటే టైం పాస్గా మాత్రం చేయకండి. నేను రైతు నెంబర్ లేనిది వీడియోలు పెట్టాను, రిజల్ట్ లేని మందుల గురించి నేను చెప్పను, అది మీకు తెలిసిందే. నేను నన్ను ఎప్పుడైనా చూసారా?
చూసినామండి మార్కెట్లో, చూసినాం యూట్యూబ్లలో.
చూసారా యూట్యూబ్లలో? యూట్యూబ్లలో చూసారు. అంటే దేని గురించి ఎక్కువ చూస్తారు మీరు?
మిర్చి మేము కూడా మిర్చి పెట్టేది అప్పుడప్పుడు, కాదు ఈసారి వర్షాలు లేకపోవడం వల్ల కొంచెం పెట్టలేదు, కానీ ప్రతిసారి మిర్చి వేసేది, ఈసారి పెట్టట్లేదు.
ఈసారి పెట్టట్లే మిర్చి, ఇక పత్తి పంటనే.
ఈ పత్తి వరకు ఈసారి
ఎన్ని ఎకరాలు తీస్తారు, ఎన్ని క్వింటాలు తీస్తారు మీరు ఎకరాకు
మాకు మినిమం ఎనిమిది నుంచి పన్నెండు వస్తుంది పత్తి.
పత్తి? అంతేనా?
ఇక అంటే వాటర్ లేవు కదా, ఓన్లీ వర్షాధారం కాబట్టి పన్నెండు.
ఆహా, యా, వర్షాధారం అయితే పన్నెండు క్వింటాలు అయితే తీయగలుగుతారు.
అవును,
మీకైతే ఇది ఎక్సలెంట్ అయితే పనిచేసింది ఈ రెండు మందు.
ఎక్సలెంట్ పనిచేసింది అది.
వేరే రైతులు వాడుకోవచ్చా దీన్ని నిర్భయంగా, భయం లేకుండా?
వాడుకోవచ్చు అండి, నిర్భయంగా, భయం లేకుండా వాడుకోవచ్చు.
మందు కట్టలు
నేను ఒక రైతుని, నీ రైతుగా ఈ మందు నేను వాడినా ఇది బాగా పనిచేసింది. మా తోటి రైతులుగా నేను కూడా మీకు చెబుతున్నా, ఈ మందు వాడండి, బాగుంటుంది.
అంటే ఏ ధరలలో వచ్చింది స్వామి మనకు?
ఏ ధరలు అంటే ఎకరానికి వచ్చేసి ఎనిమిది యాభై పడుతుంది ఇది.
ఎనిమిది యాభై. ఇప్పుడు మీరు ఎలాంటి టెక్నిక్ వాడుకున్నా అంతే పడుతుంది కదా ఎకరాకు, ఇంకెక్కువ కూడా పడుతుంది.
అంతే పడుతుంది, ఇంకెక్కువ కూడా పడుతుంది, ఎక్కువ కూడా పడుతుంది.
కానీ తక్కువ ధరలో మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది ఇదైతే.
ఇది తక్కువ ధరలో వచ్చింది. అవును.
ఓకే స్వామి, ఒకవేళ మీకు పది ఎకరాలు స్వామి పది ఎకరాలు పెట్టిండు కదా, మీకు పది ఎకరాలు ఉంటే ఒక నాలుగు ఎకరాలకి ఐదు ఎకరాలకి వాడండి. ఒకవేళ రిజల్ట్ రాకపోతే ఇక నేను ఒకటే చెప్తా ఉన్నా, నా వీడియోస్ చూడడం కానీ నేనైతే బంద్ చేసేస్తాను అబ్బా. స్వామి మాల్లో ఉండి నేను చెప్తా ఉన్నా, ఇవి రెండు మందులతోటి ఎదుగుదల లేని రైతులు వాడుకోవచ్చు. సో అలాగే ఫస్ట్ స్ప్రే ఎవరైనా చేయని రైతులు ఉంటే డెబ్బై రోజుల పంటలకు వారాహి గ్రోతింగ్ వాడుకోండి. ఆ పైన గులాబీ రంగు పురుగులు కానీ ఎలాంటి సమస్యలు ఎనభై రోజుల పత్తి పంటకు అగ్రిషైన్ వారి అకిరాన్ని వాడుకొని మీ యొక్క పత్తి పంటను కాపాడుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు స్వామి, బాయ్.